ఒక్కసారి టౌన్ ప్లానింగ్ అధికారి అయినా, టౌన్ ప్లానింగ్ లేకపోతే టీపీ అయినా చాలు. ఇది చూడండి, ఇది మహదేవపురం. ఈ బిల్డింగ్ చూడండి, ఈ బిల్డింగ్ ఎన్ని ఫ్లోర్లు వేసిండ్రు, ఈ బిల్డింగ్ ఎన్ని ఫ్లోర్లు వేసిండ్రు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు వేసిండ్రు. ఈ బిల్డింగ్ చూడండి, ఇక్కడ చూడండి, ఆరు ఐదు ప్లస్ పెంట్ హౌస్, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఈ మళ్ళీ పెంట్ హౌస్. అంటే అసలు ఏం జరుగుతుంది మహదేవపురంలో? ఎన్ని పర్మిషన్లు ఇప్పుడు టీడీఆర్ ఇచ్చారు అనుకుందాం, ఎన్ని టీడీఆర్ ఇచ్చారు, మళ్ళీ పెంట్ హౌస్ ఎట్లా వచ్చింది, ఇన్ని ఫ్లోర్లు ఎలా వేస్తున్నారు, అసలు టౌన్ ప్లానింగ్ అని ఏం చేస్తున్నారు, ఉన్నారా గాజుల రామారం లేదా? జోనల్ కమిషనర్ గారికి అడుగుతున్నాం దయచేసి. వీటి మీద ఆర్టీఐ అయిపోతున్నాం. రేపు రేపు కలెక్టరేట్ కూడా కంప్లైంట్ చేయాలి. ఎందుకంటే విపరీతమైన బిల్డింగ్లు కడుతున్నారు. మరి ఎవరెవరికి ఏ జోబులు ఎంత వెళ్తుంది, టౌన్ ప్లానింగ్ అధికారికి ఎంత ఉంది, డీసీపీకి ఎంత వెళ్తుంది, అసలు ఏం జరుగుతుంది, అసలు మహదేవపురం మొత్తం ఏమవుతుంది గాజుల రామారంలో? గాజుల రామారం టీపీ, గాజుల రామారం ఒకటే కాదు, మొత్తం సర్కిల్ మొత్తం కుదులాపూర్ సర్కిల్ మొత్తం అంతా ఇదే పరిస్థితి. మొత్తం ఎక్కడ చూసినా సరే అసలు జీ ప్లస్ టూ పర్మిషన్ ఉంటే ఏదో పెంట్ హౌస్ చేసుకున్నాడు వేరే విషయం. పెంట్ హౌస్ కాకుండా టీడీఆర్ కట్టుకుంటే ఒకవేళ పెంట్ హౌస్ మళ్ళీ ఆ పైన ఏడో ఫ్లోర్ కూడా పెంట్ హౌస్ చేస్తుంటే ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. దీని మీద పూర్తి చర్యలు ఎవరు తీసుకుంటారు, ఎవరి జోబులకు ఎంత వెళ్తుంది? ఒక్కసారి అధికారి చాలా వాళ్ళ మనవాళ్ళు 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 తినే తరగతి ఆస్తి ఇదే నా జరిగింది. ఇదంతా చూడండి, అసలు మహదేవపురంలో ఇదంతా ఉన్న వీడియో మొత్తం ఎలా ఇంకా చాలా ఉన్నాయి. ఇలాంటి వందలాది బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా సరే హైదరాబాద్ కన్స్ట్రక్షన్ డెవలప్మెంట్ అది ఆగిపోయింది కాంగ్రెస్ అంటున్నాం. కానీ మరి ఇన్ని ఇంత కన్స్ట్రక్షన్ ఎలా అవుతుందో నాకు అర్థం కావట్లేదు. దీని మీద మరి ఏం చెప్తారో చూడాలి అధికారులు.